శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. దేవలోకం వెళ్ళినాడు దేవగన్నేరు తెచ్చినాడు. దేవలోకం వెళ్ళినాడు దేవగన్నేరు తెచ్చినాడు. దేవగన్నేరు తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. దేవగన్నేరు తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. నాగలోకం వెళ్ళినాడు నాగమల్ల తెచ్చినాడు. నాగలోకం వెళ్ళినాడు నాగమల్ల తెచ్చినాడు. నాగమల్ల తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. నాగమల్ల తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. బ్రహ్మలోకం వెళ్ళినాడు బ్రహ్మకమలం తెచ్చినాడు. బ్రహ్మలోకం వెళ్ళినాడు బ్రహ్మకమలం తెచ్చినాడు. బ్రహ్మకమలం తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. బ్రహ్మకమలం తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి.
విష్ణులోకం వెళ్ళినాడు విష్ణువర్ధన తెచ్చినాడు. విష్ణులోకం వెళ్ళినాడు విష్ణువర్ధన తెచ్చినాడు. విష్ణువర్ధన తెచ్చి ప్రేమతో తోటలో నాటినాడు. విష్ణువర్ధన తెచ్చి ప్రేమతో తోటలో నాటినాడు. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. కైలాసం వెళ్ళినాడు కలువ పూలు తెచ్చినాడు. కైలాసం వెళ్ళినాడు కలువ పూలు తెచ్చినాడు. కలువ పూల తీగ తెచ్చి తోటలో అల్లినాడు. కలువ పూల తీగ తెచ్చి తోటలో అల్లినాడు. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. ఇంద్రలోకం వెళ్ళినాడు పారిజాతం తెచ్చినాడు. ఇంద్రలోకం వెళ్ళినాడు పారిజాతం తెచ్చినాడు. పారిజాతం తెచ్చి ప్రేమతో తోటలో నాటినాడు. పారిజాతం తెచ్చి ప్రేమతో తోటలో నాటినాడు. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. ద్వారకాపురి వెళ్ళినాడు తెల్ల తామర తెచ్చినాడు. ద్వారకాపురి వెళ్ళినాడు తెల్ల తామర తెచ్చినాడు. తెల్ల తామర తెచ్చినాడు తోటలో అల్లినాడు. తెల్ల తామర తెచ్చినాడు తోటలో అల్లినాడు. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి.
శంకరుని తోట చూడండి. నరులార మీరు తోటలో పూలాట చూడండి. ముద్ద మందారాలతోటి మెరియుచున్నది పూల తోట. ముద్ద మందారాలతోటి మెరియుచున్నది పూల తోట. సన్నజాజి పూలతోటి చక్కగున్నది పూల తోట. సన్నజాజి పూలతోటి చక్కగున్నది పూల తోట. శంకరుని తోట చూడండి. నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి. నరులార మీరు తోటలో పూలాట చూడండి. రంగురంగుల పరిమళాల పూల తోట మధ్యలోన. రంగురంగుల పరిమళాల పూల తోట మధ్యలోన. మాత పార్వతీదేవి తోడ ఆటలాడే ఆదిదేవుడు. మాత పార్వతీదేవి తోడ ఆటలాడే ఆదిదేవుడు. శంకరుని తోట చూడండి. నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి. నరులార మీరు తోటలో పూలాట చూడండి.